ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ఆశ్చర్యకరమైన ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో కోటప్పకొండ ఒకటి. శివుడు దక్షిణామూర్తిగా కొలువైన ఈ కొండపై కాకులు వాలకపోవడం విశేషం.
కోటప్పకొండ గుంటూరుకు అరవై కిలోమీటర్ల దూరంలో, నరసరావుపేటకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కొండపై మాత్రం కాకులు వాలవు. కోటప్పకొండను ఎటువైపు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు. కాబట్టి ఇక్కడ పెళ్లిళ్లు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటే.
ఈ ఆలయాన్ని క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై రెండులో నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఈ ప్రాంతాన్ని పాలించిన రాజుల్లో ఒకరైన విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు భూరి విరాళాలు ఇచ్చారని శాసనాలు చెప్తున్నాయి. రుద్ర శిఖరంపై శ్రీ పాతకోటేశ్వర స్వామి దేవస్థానం ఉంది. మహాశివరాత్రి రోజు కోటప్పకొండ వద్ద వరుసలో ఠీవిగా నిలబడ్డ ప్రభల వైభవం మిరుమిట్లు గొలిపే వెలుగు జిలుగుల్లో కాంతులీనుతూ విద్యుత్ ప్రభల ప్రత్యేకత కొండకొచ్చే భక్తుల హృదయాల్లో స్థిరంగా నిలుస్తుంది.
గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే కోటప్పకొండ వెళ్లి త్రికూటేశ్వరుణ్ణి సేవించాలని అంటారు. ఇక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ప్రకృతి అందాలు టూరిస్టులకు ఎంతో రమణీయంగా అనిపిస్తాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటకులు తప్పకుండా సందర్శించాల్సిన అద్భుతమైన, ఆశ్చర్యకరమైన ప్రదేశాల్లో కోటప్పకొండ ఒకటిగా నిలుస్తుంది.